గుడ్ మార్నింగ్ అండి. Tspsc group two పోస్టులని రివైజ్డ్ చేస్తూ నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ రివైజ్డ్ తర్వాత మీ కేటగిరీలో ఏ ఏ పోస్టు వేకెన్సీ ఉంది, ఏది లేదు ఒకసారి చెక్ చేసుకోండి. చాలా చాలా ఉపయోగకరం, దాన్ని బట్టి మనం ముందుకు పోవచ్చు. మీరు భవిష్యత్తులో ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత మీకు ఒక ఫామ్ ఇస్తారు, మీరు ఏ పోస్టు చూజ్ చేసుకుంటారని. ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ కూడా పోస్టులను బట్టి కూడా మీరు ఒక నిర్ణయానికి రావచ్చు. అయితే అంతకంటే ముందుగా మీ అందరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్, balaji chirraboina యాప్ ఉంటుంది ప్లే స్టోర్లో, balaji chirraboina పేరిటనే ఉంటుంది. దాన్ని మీరు టైప్ చేయండి, లేదా మనకి ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చినాం, ఆ లింక్ని క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. చాలా చాలా యూస్ఫుల్ కోర్స్ అండి ఇది. ఆ తెలంగాణ భావన దశ సపరేట్గా, సమీకరణ దశ సపరేట్గా, తెలంగాణ ఏర్పాటు దశ సపరేట్గా ఉంది. మీరు ఎక్కడ వీక్ ఉంటే అది మాత్రమే పర్చేజ్ చేయొచ్చు. సో ప్రస్తుతానికైతే ఫోర్ డబల్ నైన్ రూపీస్ ఉందండి. అక్కడ ఫైవ్ డబల్ నైన్ చూపించినప్పటికి కూడా పదహారు శాతం ఆఫర్ ఉంది. ఇక తెలంగాణ ఉద్యమ చరిత్ర ఫుల్ కోర్స్ మొత్తం వచ్చేసి పన్నెండు వందలు ఉంది. డెఫినెట్లీ మీరు ఒక వన్ ట్వంటీ చేస్తారనుకోండి, ఈ కోర్సు వినడం వల్ల మీకు పైన ఉన్నటువంటి టెన్ ఫిఫ్టీన్ మార్క్స్ పెరుగుతాయి. సో అంటే వన్ థర్టీ ప్లస్ చేయొచ్చు. లేదు మీరు కొత్త వాళ్ళైతే మీరు డైరెక్ట్గా కూడా వన్ థర్టీ ప్లస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక వన్ వీక్ మీరు దీనిపైన క్లాసెస్ వింటే, మీరు పుస్తకం తీయాల్సిన అవసరం లేదు. ఎవ్రీథింగ్ మేము ఒక మూడు నాలుగు పుస్తకాలని చేసి క్రోడీకరించి పీపీటీల రూపంలో, ఎక్స్పెక్టెడ్ ప్రశ్నల రూపంలో, ప్రీవియస్ ప్రశ్నల రూపంలో మీకు ఈ కోర్సుని తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. ఓకేనా? సో డెఫినెట్లీ ఉపయోగపడుతుంది. అయితే మన విషయంలోకి వస్తే ఏదైతే వెబ్ నోట్ ఉందో వెబ్ నోట్కి సంబంధించి ఇక్కడ ఒక ఎలా పోస్టులను రివైజ్ చేసిరు అనేది ఇచ్చిర్రు. దీంట్లో భాగంగా మొదటి post municipal commissioner grade three in municipal department. Municipal commissioner పోస్టులు మల్టీ జోన్ వన్లో, నేను కనిపించకపోవచ్చు, నేను పక్కన ఉంటున్నా. మల్టీ జోన్ వన్లో మూడు ఉంటే మల్టీ జోన్ టూలో మూడు ఉన్నాయి. అయితే మీకు ఇది కొత్త మల్టీ జోన్ వ్యవస్థ కాబట్టి కొన్నిసార్లు మనం మర్చిపోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ multi zone one and multi zone two ఏందనేది చూపించే ప్రయత్నం చేస్తా. ఒక్కసారి చూడండి సార్, ఇక్కడ కనిపిస్తుంది సార్. ఇది మన కాడ ఉన్నటువంటి ఏడు జోన్లు సార్. ఏడు జోన్లలో మల్టీ జోన్ వన్ ఏమో ఇక్కడ zone one, zone two, zone three అని కనిపిస్తుంది. ఇక మల్టీ జోన్ వన్లోకేమో కాళేశ్వరం, బాసర, రాజన్న, భద్రాద్రి వస్తుంది. మల్టీ జోన్ టూలోకేమో యాదాద్రి, చార్మినార్, జోగులాంబ జిల్లాలు వస్తున్నాయి. యాదాద్రి, చార్మినార్, జోగులాంబ జిల్లాలు. సో ఇక పోస్ట్లోకి వద్దాం. మల్టీ జోన్ టూ మూడు ఉంటే మున్సిపల్ కమిషనర్లు ఓపెన్లో, మల్టీ జోన్ వన్లో ఒక్కటి ఉంది సార్. సో చాలా చాలా అవకాశం వచ్చింది.
ఈ మూడిట్లలో కూడా హారిజంటల్ రిజర్వేషన్ అన్నప్పుడు ముప్పై మూడు శాతం అన్నప్పుడు మూడున్న చోటల్లా ఒక పోస్టు ఉమెన్కి పెట్టాల్సి వస్తుంది. సో డెఫినెట్లీ ఇక్కడ రెండే ఉన్నట్టు ఒక పోస్ట్ ఖచ్చితంగా ఓపెన్లో ఓపెన్ ఉమెన్కు ఉన్నట్టు. ఒకవేళ మొదటి పోస్టు కనుక ఓపెన్ ఉమెన్ని సెలెక్ట్ అయింది అనుకోండి, ఆ తర్వాత ఉన్నటువంటి రెండు పోస్టులని ఓపెన్ జనరల్లో అంటే పురుషుడు వస్తే పురుషునికి ఇస్తారు, స్త్రీ వస్తే స్త్రీకి ఇస్తారు తర్వాత రెండు పోస్టులు. లేదు మొదటి రెండు పోస్టుల్లో ఉమెన్ లేదనుకోండి, ఖచ్చితంగా మూడవ పోస్టు ఉమెన్కు కేటాయించాల్సిందే, ఆమె వంద దగ్గర ర్యాంకింగ్ ఉన్న ఉమెన్కి కేటాయించాలి. రైట్ సార్, ఇది ఆ పోస్ట్ కోడ్ వన్కు సంబంధించినటువంటి విషయం. పోస్ట్ కోడ్ టూ సార్, మంచిగా నిశ్చితంగా పరిశీలించండి జాగ్రత్తగా. ఓ మీకు ఎందుకంటే ఇది కూడా ప్రిపరేషన్లో భాగమే అనుకోండి, చాలా చాలా అవసరం కూడా ఇది. ఎన్ని పోస్టులు ఉన్నాయి? జోన్ వన్ కాళేశ్వరం జోన్ కనిపిస్తుంది, మున్ అసిస్టెంట్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ ఏసీటీఓలు. సో ఏసీటీఓలు ఇక్కడ మీ కేటగిరీలు ఉన్నాయి సార్, మీ కేటగిరీలో కూడా ఎన్ని ఖాళీలు ఉన్నాయో చూసుకోండి. నేను ఓపెన్ జనరల్ ఎన్ని ఖాళీలు ఉన్నాయని మాత్రం నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఓకేనా సార్? రైట్. ఇక్కడ జోన్ వన్ కాళేశ్వరంలో రెండు ఖాళీలు, జోన్ టూ బాసరలో మూడు ఖాళీలు, జోన్ త్రీ బాసర్లో టూ ప్లస్ వన్ మూడు ఖాళీలు, జోన్ ఫోర్ భద్రాద్రిలో టూ ప్లస్ వన్ మూడు ఖాళీలు, జోన్ ఫైవ్ భద్రాద్రిలో మూడు ఖాళీలు, జోన్ సిక్స్ చార్మినార్లో పది ఖాళీలు, అదేవిధంగా జోన్ సెవెన్లో చూడండి జోన్ సెవెన్ జోగులాంబలో రెండు ఖాళీలు కనిపిస్తున్నాయి సార్. ఓకేనా? దీన్ని బట్టి ఇప్పుడు ప్రతి మూడు ఉన్నటువంటి ప్లేసులో ఒకటి ఉమెన్ ఓపెన్కు ఉంది అని అనుకోండి. ప్రతి మూడు ఉన్నటువంటి ప్లేసులో మీ రిజర్వేషన్ కేటగిరీలో ఒకటి ఉమెన్కి వస్తుందని అనుకోండి. ఫర్ సపోజ్ ఎస్టీలో ఏసీటీఓ పోస్టుకు సంబంధించి నాలుగు ఖాళీలు కనిపిస్తున్నాయి అంటే ఖచ్చితంగా ఒకటికి ఉమెన్ కేటాయించాల్సిందే. ఎస్టీ మొదటి పోస్టుని ఉమెన్కి ఉమెన్ ఫస్ట్ ర్యాంకర్ అయితే ఖచ్చితంగా మిగతా మూడు పోస్టులని జనరల్ వాళ్ళతో భర్తీ చేస్తారు. అంటే ఆ మూడు పోస్టుల్లో మళ్ళీ కూడా ఉమెనే టాపర్ అయింది అనుకోండి, ఉమెన్కే ఇవ్వాల్సి వస్తుంది. లేదు ఆ మూడు పోస్టుల్లో జనరల్ కానీ ఎవరు వస్తే వాళ్ళకు ఉంటే వాళ్ళకి ఇస్తారు. మొదటి పోస్టులో ఉమెన్ రాలేదు, యాన్నో వందో పోస్టులో ఉమెన్ ఉందనుకోండి, ఎక్కడ వందో పోస్టులో ఉన్నటువంటి వందో ర్యాంకింగ్లో ఉన్నటువంటి ఉమెన్ అయినా తీసుకొచ్చి కూర్చోబెట్టాలి. This is horizontal. ఓకేనా? ఇక చూడండి సార్ మరొక పోస్ట్ కోడ్ నెంబర్ చూద్దాం. ఇవన్నీ చూసుకోవాలి సార్, చాలా చాలా అవసరం. మాదైతే మాది యాదాద్రి జోన్ కాబట్టి మూడు ఉన్నాయి సార్. యాదాద్రిలో ఒకటి ఓపెన్లో ఏసీటీఓ వస్తుంది, ఒకటి ఉమెన్కు పోయే అవకాశం ఉంది, రెండు మెన్నుకు వచ్చే అవకాశం ఉంది. సో నెక్స్ట్ సార్ డిప్యూటీ తహసీల్దార్ అని కనిపిస్తుంది.
Breakup vacancies for the post of Nayab Tahsildar land administration department. దీంట్లో జోన్ వన్లో మూడు వేకెన్సీస్ ఉన్నాయి, జోన్ టూలో ఆరు వేకెన్సీస్ ఉన్నాయి నాయబ్ తహసీల్దార్లు, జోన్ త్రీలో ఆరు వేకెన్సీస్, జోన్ ఫోర్లో ఆరు వేకెన్సీస్, జోన్ ఫోర్ ఫైవ్లో ఆరు వేకెన్సీస్, జోన్ ఎయిట్లో ఎనిమిది వేకెన్సీస్, జోన్ సెవెంత్లో ఐదు వేకెన్సీస్. ఇక్కడ మాది యాదాద్రి జోన్ కాబట్టి మాకు ఒక రెండు ఉమెన్కు పోవడానికి అవకాశం ఉంది. ఆరు పోస్టుల్లో నాలుగు పోస్టులు జనరల్ వాళ్ళతో భర్తీ చేస్తారు. జనరల్ అంటే ఉమెన్ అయినా మెన్ అయినా ఎవరైనా రావచ్చు. నెక్స్ట్ చూడండి సార్, ఇది డీటీకి సంబంధించి రివైజ్డ్ వేకెన్సీస్ తర్వాత నేను జోన్ వన్ జోన్ టూ అనడం కంటే కూడా నేనేమంటే జోన్ల పేర్లు పెడతా చూడండి. Sub register post sir, highly cream post, అసలు మంచిగా ఉంటుంది, చాలా మంచి కెరీర్ ఉంటుంది, చూసుకోండి. అంటే మంచి కెరీర్ అంటే అంటే ఒక హోదా, ఓకేనా? Right sir. Kaleshwaram జోన్లో సబ్ రిజిస్టర్లు ఏం లేవు. బాసర జోన్లో రెండు సబ్ రిజిస్టర్లు ఉన్నాయి, సిరిసిల్ల జోన్లో రెండు సబ్ రిజిస్టర్లు ఉన్నాయి, భద్రాద్రి జోన్లో రెండు సబ్ సబ్ రిజిస్టర్లు ఉన్నాయి, యాదాద్రి జోన్లో ఒక్క సబ్ రిజిస్టర్ కూడా లేదు, చార్మినార్ జోన్లో రెండు సబ్ రిజిస్టర్లు ఉన్నాయి. సో మరొక పోస్ట్ కనిపిస్తుంది, assistant register under the control of control commissioner of cooperative and register register of cooperative సొసైటీస్లో. So దీంట్లో ఉన్నటువంటి పోస్టులను చూస్తే ఇది మల్టీ జోనల్ పోస్ట్గా కనిపిస్తుంది. మల్టీ జోన్ వన్ ఏమో తొమ్మిది పోస్టులు ఉంటే మల్టీ జోన్ టూలోనేమో పన్నెండు పోస్టులు ఉన్నాయి. మల్టీ జోన్ వన్లో తొమ్మిది పోస్టులు అన్నప్పుడు ఖచ్చితంగా మూడు ఉమెన్కు పోవడానికి అవకాశం ఉంది హారిజెంటల్ విధానంలో. మల్టీ జోన్ టూలో ట్వెల్వ్ అన్నప్పుడు ఖచ్చితంగా నాలుగు పోస్టులు ఉమెన్కు పోయే అవకాశం ఉంది ముప్పై మూడు శాతం ప్రకారం. సో జోనల్ మల్టీ జోన్ వన్ అంటే Kaleshwaram, Basara, Rajanna and Bhadradri. Multi zone two అంటే యాదాద్రి, చార్మినార్, జోగులాంబ. చూడండి సార్, ఇది కోఆపరేటివ్ సంబంధించింది. హారిజెంటల్ విధానం తర్వాత పోటీ పడే అవకాశం మంచిగానే ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. గ్రూప్ టూ అనే దాన్ని గట్టిగా చదివితే క్లియర్ చేయొచ్చు అనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. Post code number six, assistant labour officer in commissioner of labour department. దీంట్లో అన్ని జోన్లలో ఒక్కొక్క పోస్ట్ ఉంది సార్, ఓకేనా? ఒక్క కాళేశ్వరం జోన్లో ఒక్క పోస్ట్ లేదు. ఇలాంటి ఒక్క పోస్ట్ సందర్భంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఏం చెప్తున్నాయంటే ఎక్సెప్షన్ ఇవ్వాలి, ఇక్కడ ఉన్నటువంటి రోస్టర్ అనేది పాటించొద్దు, ఎవరు ముందుంటే వాళ్ళకే ఇవ్వాలనేది ఉంది. మరి వీళ్ళు ఎలా భర్తీ చేస్తారో చూడాల్సినటువంటి అవసరం ఉంది.
సో మరొక పోస్ట్ కనిపిస్తుంది సార్, మండల్ పంచాయత్ ఆఫీసర్ లేదా ఎక్స్టెన్షన్ ఆఫీసర్ సంబంధించి రూరల్ డిపార్ట్మెంట్లో. ఇందులో ఇది కూడా multi zonal post sir. Multi zone వన్లో ఇరవై రెండు ఉంటే మల్టీ జోన్ టూలో పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. చాలా పోస్టులు ఉన్నాయి సార్. సో ఇది ఇది కూడా ఒక రకంగా ఈఓపిఆర్డి పోస్ట్, చాలా మంచి పోస్టు, మీకు డెఫినెట్లీ మంచి అవకాశాలు తెచ్చిపెడుతుంది. ఇప్పుడే చెప్పినా కూడా multi zone one, multi zone two. So contiguous zone sir, contiguous zone అనేది ఇప్పుడు ఎవరైతే జీవో ఫార్టీ సిక్స్ని వ్యతిరేకిస్తున్నటువంటి పోలీస్ అభ్యర్థులు అది అందరికీ వర్తించేటటువంటి జీవో ఫార్టీ సిక్స్ అని చాలా సందర్భాల్లో చెప్పినాం, మళ్ళీ కూడా చెప్తున్నాం. దానికి సంబంధించి కాంటీజియస్ జోన్లని కోసం వచ్చినటువంటి జీవో కాబట్టి చాలా స్పెసిఫిక్గా మెన్షన్ చేసిర్రు. The selection for the post will be made as per G O M S number forty six అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఈ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల ఏదైతే సిటీ పోలీస్ యాక్ట్ ఉన్నదో గతం నుంచి కూడా, ఈవెన్ నిజాం కాలం నుంచి కూడా క్యాపిటల్ సిటీలో ఉన్నటువంటి అవకాశాలు అందరికీ దక్కాలనేటటువంటి ఆ మినిమం ఆ కాన్సెప్ట్ ఏదైతే ఉందో నిజాం ప్రభుత్వ కాలం నుంచి కూడా ఆ కాన్సెప్ట్కు గండి కొడుతూ ఈ జీవో ఫార్టీ సిక్స్ అనేది తీసుకొచ్చినటువంటి సందర్భం కనిపించింది. సో మొత్తానికైతే ఈ జీవో ఫార్టీ సిక్స్ ఇక్కడ కూడా వర్తిస్తుందని నోట్ పెట్టి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది కాంటీజియస్ జోన్కు సంబంధించి vacancies, pro prohibition excise sub inspector vacancies చూస్తున్నప్పుడు ఇరవై ఐదేమో కాంటీజియస్ జోన్ పరిధిలో ఉన్నాయి. అదేవిధంగా కాంటీజియస్ జోన్ ఇంకొక దా అంటే దాంట్లో స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు కాంటీజియస్ ఏ జోన్లోకి ఎవరెవరు వస్తున్నారని. సో కాంటీజియస్ జోన్ టూలో ఇలా ఇరవై ఐదు పద్నాలుగు, అక్కడ ఇరవై ఐదు ఉంటే ఇక్కడ పద్నాలుగు, అంటే ఉమెన్స్ ప్రతి మూడుకు ఒకటి వేసుకోండి, వాళ్ళకు అవి రిజర్వ్గా చెప్పుకోవచ్చు. ఇక breakup vacancies for the post of assistant development officer handloom textile department, దీనికి సంబంధించి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. రాజన్న సిరిసిల్లలో ఆ మొదటి జోన్లో మాత్రం బాసరలో, కాళేశ్వరంలో ఎలాంటి పోస్టులు లేవు. రాజన్న సిరిసిల్లలో నాలుగు పోస్టులు, భద్రాద్రిలో నాలుగు, యాదాద్రిలో మూడు నుంచి మూడు రెండు ఐదు, చార్మినార్లో రెండు, అదేవిధంగా జోగులాంబలో కూడా మూడు పోస్టులు ఉన్నట్టు కనిపిస్తుంది. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ ఏఎస్ఓ రకరకాల డిపార్ట్మెంట్లకు వెళ్ళిపోవడానికి అవకాశం ఉన్నటువంటి ఏకైక మంచి పోస్టు కేవలం అసిస్టెంట్ ఏఎస్ఓ మాత్రమే. అడ్మినిస్ట్రేటర్ ప్రధానంగా జిఏడిలో పనిచేసేటటువంటి సెక్షన్ ఆఫీసర్ ఇది. సో స్టేట్ వైడ్ క్యాడర్ కాబట్టి ఇది జోనల్ వ్యవస్థ పరిధిలోకి రానటువంటి ఏ పోస్ట్ అయినా ఇక్కడ స్టేట్ క్యాడర్లో భర్తీ చేస్తారు కాబట్టి దాంట్లో భాగంగా మనకి ఏఎస్ఓ పోస్ట్ అనేది స్టేట్ క్యాడర్లో కనిపిస్తుంది. నలభై తొమ్మిది వేకెన్సీస్ స్టేట్ క్యాడర్లో ఉన్నాయి. దాంట్లో మాది బీసీడీ సామాజిక వర్గం కాబట్టి మాకు ఒక పదకొండు ఉన్నాయి. సో ఇంకా మిగతా వాళ్ళకి ఎక్కువగా బీసీబీలో పదహారు వేకెన్సీస్ కనిపిస్తున్నాయి.
అదేవిధంగా ఈడబ్ల్యూఎస్లో పదహారు కనిపిస్తున్నాయి, బీసీఏలో పదహారు కనిపిస్తున్నాయి. రోస్టరు స్టార్ట్ అయినప్పుడు ముందున్న వాళ్ళకి ఎక్కువ కనిపించాలి, మరి ఇక్కడ అది అనేది ఉన్నది చూడండి, ఒకసారి చెక్ చేసుకోండి. Vacancies for the post assistant section officer in legislative secretary secretariat, ఓకేనా. సో దీంట్లో కూడా స్టేట్ కార్డులో ఆరు ఉన్నాయి. ఇది కూడా అందరు పోటీ పడేటటువంటి post. Assistant section officer finance department, ఎవరికైతే ఎకానమీ ఉంటుందో ఆ తరహా ఆ సమానమైనటువంటి సబ్జెక్ట్ ఉన్న వాళ్ళకి ఈ పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయి, తొమ్మిది ఉన్నాయి. Vacancies for the post of assistant section officer in law law department, ఇది లా ఉన్నటువంటి వాళ్ళు పోటీ పడేటటువంటి పోస్టు మూడు ఉన్నాయి స్టేట్ వైడ్గా. Assistant section officer election commission, ఇది అందరు పోటీ పడేటటువంటి పోస్టు, స్టేట్ వైడ్లో ఒక్క పోస్టు ఒక్క ఖాళీ ఉంది ఓపెన్లో. సో ఇక breakup vacancies for the post of district probationary officer grade two juvenile correctional services, అందరు పోటీ పడేటటువంటి పోస్టు ప్రతి జోన్కు ఒక్కొక్కటి ఉండగా చార్మినార్ జోన్లో మూడు వేకెన్సీస్గా ఉన్నట్టు కనిపిస్తుంది. Vacancies for the post assistant B C development officer B C welfare, ఇది కూడా అందరు పో పోటీ పడేటటువంటి పోస్టు. మల్టీ జోన్ వన్లో మూడు ఉంటే మల్టీ జోన్ త్రీలో మూడు ఉన్నాయి. మల్టీ జోన్ వన్ అంటేనేమో కాళేశ్వరం, బాసర, రాజన్న, భద్రాద్రి అన్నం. మల్టీ జోన్ టూ అంటే యాదాద్రి, చార్మినార్, జోగులాంబ అన్నం. చూడండి sir, breakup vacancies for the assistant tribal welfare officer in tribal welfare department. So మొత్తానికి మల్టీ జోన్ వన్లో మూడు పోస్టులు ఉంటే మల్టీ జోన్ వన్లో ఒక పోస్ట్ ఉంది. Assistant schedule caste development officer in schedule caste development department, ఓకేనా. మొత్తానికి సో ఇది కూడా మల్టీ జోనల్ పోస్ట్గా కనిపిస్తుంది. మూడు పోస్టులు మల్టీ జోన్ వన్లో ఉంటే రెండు పోస్టులు మల్టీ జోన్ టూలో, ఐదు పోస్టులు మల్టీ జోన్ టూలో ఉన్నాయి. సో మూడున్న చోటల్లో ఒకటి ఉమెన్కి రిజర్వ్ చేయబడుతుంది. అది ప్రో ప్రొసీజర్ కూడా మధ్యలో చెప్పడం జరిగింది. ఎవరైతే గ్రూప్ టూ కోసం గట్టిగా చదువుతుర్రో నన్ను విశ్వసించండి. ఇందులో మూడు భాగాలు కూడా, భావన దశ, ఏర్పాటు దశ, సమీకరణ దశ నేనే క్లాసెస్ ఇచ్చిన డెఫినెట్లీ ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. ఇక్కడ ధర కనిపిస్తుంది, ఎక్కువ ధర కనిపిస్తుంది కాబట్టి నేను నేను డౌన్లోడ్ చేసుకోలేదు, వినలేదు, లేదా ఏ ఎన్నో ఇన్నమో ఏ తెలంగాణ ఉద్యమ చరిత్ర ఎందుకు చదువుకుంటే రాదా అంటే చదువుకుంటే వస్తుంది, కానీ సరళీకరణ అవుతుంది. ఇలా మాకున్నటువంటి అనుభవ నేపథ్యంలో నేను గ్రూప్ వన్ వైపు ఉండడం, నాకున్నటువంటి లాస్ట్ టైం గ్రూప్ టూలో ఉన్న అనుభవాన్ని ఒక క్లాసెస్ రూపంలో తీసుకురావడం, ఒక పదేండ్ల ఈ ఫ్యాకల్టీగా ఉన్నటువంటి సందర్భంలో మీకు అది చాలా చాలా మిమ్మల్ని కీలకమైనటువంటి ప్లేస్లో నిలబెడుతుంది. ప్రతి సబ్జెక్టు ఒక మార్కే ఎప్పుడైనా సక్సెస్ అనేది. సో ఈ ఒకటి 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 మొత్తం ఓ పదిహేను నుంచి ఇరవై మార్కులు అవుతాయి. నేను ఇదే దాంట్లో మిగతా క్లాసెస్, మిగతా యాప్లు, మిగతా చదువుకున్నటువంటి వాళ్ళతో పోల్చినప్పుడు మీరు మిగతా వాళ్ళు వన్ ట్వంటీ చేస్తే నేను వన్ థర్టీ ప్లస్ చేసే విధంగా తీసుకొచ్చిన. అంటే పైన ఉన్నటువంటి ఒక్కొక్క మార్కు మీరు వెచ్చించే ధర పదిహేను వందల రూపాయలు, ఈ అంటే పన్నెండు వందలే ఉందనుకుంటా. సో పాలిటీ అదైతే పదిహేను వందలు ఉంది. సో పాలిటీ సార్ మీరు చాలా సందర్భాల్లో వన్ థర్టీ ప్లస్ ఇందులో వస్తాయని గన్ షాట్గా చెప్తారు, కానీ పాలిటీ పరిస్థితి ఏంటి సార్ మీరు చెప్పట్లేరు, మీరు చెప్పినటువంటి క్లాసెస్ అంటారు. పాలిటీ అనేది కాంటెంపరీ ఓరియంటేషన్ ప్రిపరేషన్ చేయాల్సి ఉంటుంది. రీసెంట్గా ఉన్నటువంటి అంశాలని ఫోకస్గా చేస్తూ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దాన్ని అంత పర్టికులర్గా ఫార్టీ ఫైవ్ ప్లస్ అని చెప్పలేక పోతున్నాం. సో ఇది మాత్రం డెఫినెట్లీ కంటెంట్. ఇది ఫార్టీ మనం ఎలా చేయొచ్చు, ఏర్పాటు దశలో ఫార్టీ ఫైవ్ ప్లస్ లేదా ఫిఫ్టీ చేయొచ్చు, అక్కడ సమీకరణ దశలో ఫార్టీ ఫైవ్ చేయొచ్చు, అదేవిధంగా మొదటి దశలో కూడా ఫార్టీ ప్లస్ చేయొచ్చు. సో ఈ నేతృత్వంలో forty five fifty ninety five, ఇక్కడ ఒక ఫార్టీ వన్ థర్టీ ఫైవ్ వరకు లాస్ట్ టైం పేపర్ లెక్కుంటే చేయొచ్చు. ఒకవేళ టఫ్ ఉంటే వన్ ఫిఫ్టీన్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ వరకు కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ పేపర్ డెఫినెట్లీ డౌన్లోడ్ చేయండి. నేను అస్యూరెన్స్ ఇస్తున్నా, తర్వాత మీరు బాధపడొద్దు. రివిజన్కి ఉపయోగపడుతుంది. మీరు ఆల్రెడీ రెండుసార్లు చదివినా కూడా పర్చేజ్ చేయండి. మీకు రివిజన్కి ఉపయోగపడుతుంది, మీ టైంని తగ్గించడానికి ఉపయోగపడుతుంది, నోట్స్ రాయనటువంటి వాళ్ళకు ఉపయోగపడుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, ఏది ఇంపార్టెంట్ ఏది అన్ఇంపార్టెంట్ సరిగా తెలవనటువంటి వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. నేను పుస్తకం ఉంది కదా మొత్తం పొట్టు పొట్టు కొట్టేస్తా అనుకునేటటువంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే మేము సిలబస్ టు సిలబస్ చెప్పినటువంటి విషయం ఇది అంతా కూడా. సో that మీకు చాలా చాలా ఉపయోగకరం. డెఫినెట్లీ డౌన్లోడ్ చేసి పర్చేజ్ చేయండి. ఇది ఈ రోజుకు సంబంధించింది. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. Thank you, thank you so much.